ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడే ఈ క్షణమే ఇది విను. ఎవరైతే నిన్ను ఏడిపిస్తూ బాధ పెడుతున్నారో వాళ్ళ ఆటని అతి త్వరలోనే కట్టిస్తాను, నమ్మి విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ జీవితం నువ్వు అనుకున్నట్లు మంచిగా ఉండేలా చేస్తాను. నీ సమస్యలు, దుఃఖాలు వీటన్నిటినీ విసిరిపడేసి నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా జీవించడానికి ఒక అందమైన బహుమతిని నీకు ఇవ్వబోతున్నానమ్మా. మిగతా విషయాలు ఏవీ కూడా నీ మనసులోకి అస్సలు రానివ్వకు. సంతోషంగా ఉండు, అన్నిటినీ నేను చూసుకుంటాను. నీ Sai నీకు తోడు ఉన్నారు కదా. నీ బాబా నీకు తోడు ఉండగా నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు? నమ్మకంతో ఉండమ్మా. ఎవరైతే నిన్ను ఏడిపించి వాళ్ళు సంతోషంగా ఉంటున్నారో వాళ్ళందరినీ నేను చూసుకుంటాను. అస్సలు దిగులు పడకు బిడ్డా. నువ్వు కొన్ని సందర్భాల్లో నా దగ్గరికి వచ్చి, బాబా నేను ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నానో, ఎవరి మీదైతే ఎక్కువ ప్రేమను పెంచుకుంటున్నానో వాళ్లే నిలువున నన్ను మోసం చేస్తున్నారు, వాళ్లే నన్ను బాధ పెడుతున్నారు అని కన్నీరు మున్నీరుగా నా దగ్గర ఏడుస్తున్నావు కదా. అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దమ్మా. ఎందుకంటే ఈ లోకంలో అందరూ ఒకేలా ఉండరు తల్లి. ఉంటారు అని అనుకోవడం అది నీ భ్రమ, నీ మూర్ఖత్వమే అవుతుంది. అలా ఎప్పుడూ అనుకోవద్దు. నేను ఇలా చెబుతూనే ఉన్నా సరే నువ్వు అందరినీ గుడ్డిగా నమ్మేస్తున్నావు. అందరూ మంచివాళ్లే, నీ వాళ్లే అని భ్రమపడుతున్నావు. ఇలా చేయడం వల్ల చివరికి నువ్వే కదా బాధపడాల్సి వస్తుంది, నువ్వే కదా కన్నీరు పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి అలా ఎప్పుడూ కూడా ఉండకు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని జాగ్రత్త పడు. కాస్త మంచిగా మాట్లాడినంత మాత్రాన, నవ్వుతూ మాట్లాడినంత మాత్రాన వాళ్ళేమన్నా మంచివాళ్ళు అయిపోతారా చెప్పు? లేదు కదా. కాబట్టి ఎప్పుడూ కూడా అలా అనుకోవద్దమ్మా. నిన్ను ఎవరు బాధ పెట్టినా, ఎవరు మాటలతో హింసించినా సరే నువ్వు ఎవ్వరినీ బాధ పెట్టకుండా, ఎవరి జోలికి పోకుండా నీ జీవితాన్ని నువ్వు ప్రశాంతంగా జీవిస్తున్నావు. కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా అలా లేరు తల్లి. ప్రతి క్షణం, ప్రతిరోజు వాళ్ళు నిన్ను బాధ పెట్టాలని చూస్తున్నారు, ఏడిపించాలని ఎన్నో పన్నాగాలు కూడా పన్నుతున్నారు, హేళన చేస్తున్నారు. వారి మాటలతో నిన్ను పొడుచుకు పొడుచుకు తింటున్నారు. పక్షులు ఎలా అయితే చనిపోయిన మాంసాన్ని పీక్కుని పీక్కుని తింటాయో అలానే నిన్ను బాధ పెట్టినా సరే వాళ్ళకి ఆనందం సరిపోక ఇంకా ఇంకా నిన్ను పీక్కుని పీక్కుని తింటున్నారు. వాళ్ళు ఎందుకు బాబా ఇలా చేస్తున్నారు? వాళ్ళు నన్ను బాధ పెట్టడం వల్ల వాళ్ళకి ఏమొస్తుంది? నన్ను బాధ పెడితే వాళ్ళకి ఏమైనా సంతోషమా? ఏంటి బాబా ఎందుకు అందరు ఇలా మారిపోతున్నారు అని ఇదే కదా నీ మనసులో తిరుగుతున్న ప్రశ్న. అందుకు సమాధానం చెబుతాను వినుబిడ్డ.
ఇప్పుడున్న ఈ సమాజంలో నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎలా ఉన్నారో తెలుసా బిడ్డ? వాళ్ళకి ఎన్ని కష్టాలు ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాటిల్ని పట్టించుకోకుండా ఎదుటి వాళ్ళని బాధ పెట్టి వాళ్ళు సంతోషంగా ఉండాలని చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ సమస్యలతో కష్టాలతో వాళ్ళు విసిగిపోయి ఇతరులు సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నారు. అందుకే వాళ్ళని కూడా బాధ పెట్టాలి అని చెప్పి ఆశపడుతున్నారు. ఇక్కడ వాళ్ళకి తెలియని ఒక రహస్యం ఏంటి అంటే, వాళ్ళు ఇతరుల్ని బాధ పెడుతూ వాళ్లకున్న కష్టాలని సమస్యల్ని ఇంకా ఇంకా పెంచుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఖాతాలో ఇంకా కష్టాల్ని పాపాల్ని మూటకట్టుకుంటున్నారు. ఈ విషయం తెలియక వాళ్ళు కొద్దిపాటిగా నిన్ను బాధ పెట్టి నీ కష్టాల్ని కొంచెం లాగేసుకుంటున్నారు. కొద్దిపాటి సంతోషం కోసం వాళ్ళు పూర్తి జీవితాన్ని సర్వనాశనం చేసేసుకుంటున్నారు. ఇలా చేస్తే నీకేదైనా లాభం వస్తుందా? వాళ్ళకేదైనా లాభమా చెప్పు? అసలు చెప్పాలి అంటే నీకే లాభం తల్లి. నీ కష్టాలను నీ పాపకర్మలను మెల్లిమెల్లిగా వాళ్ళు లాగేసుకుంటున్నారు కాబట్టి అతి కొద్ది రోజులలోనే నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వాళ్ళందరికీ మనసులో కృతజ్ఞతలు చెప్పుకో. నీ కష్టాల్ని తగ్గిస్తున్నారు కదా. నీ జీవితం మంచిగా మారడానికి వాళ్ళు ఎన్నో పన్నాగాలు పన్నాల్సి వస్తుంది. నువ్వు మాత్రం నీలానే ప్రశాంతంగా మంచిగా ఉండు. వాళ్ళంతట వాళ్లే అన్నీ తెలుసుకుంటారు. ఇంకా పాపాల్ని మూటకట్టుకుంటారు. వాళ్ళ పాపాన వాళ్లే పోతారు. ఇక నువ్వు ఏమాత్రం భయపడకమ్మా. నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నా సరే కొన్ని కొన్నిసార్లు కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉన్నావు కదా, బాధపడుతూనే ఉన్నావు, అందరితో కలిసిపోతూ ఆనందంగా ఉంటున్నావు. కానీ నీ చుట్టూ ఉన్నవాళ్ళు మాత్రం నీకు బాధనే మిగులుస్తున్నారు అనే కదా బాధపడుతున్నావు. నిన్ను నీ ప్రేమని చిన్న చూపు చూస్తూ హేళన చేస్తూ ఉన్నారు కదా. ఆ సందర్భంలోనే నీ కోపాన్ని నువ్వు కన్నీటి రూపంలో ఇస్తున్నావు తప్పితే ఇతరులను మాత్రం ఏమీ అనడం లేదు. అంత మంచి మనసు ఉన్న నిన్ను వాళ్ళు బాధ పెడుతూ ఉంటే ఆ కష్టాలు సమస్యలు వాళ్ళు కూడా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు దేనికి కూడా దిగులు పడకు, అస్సలు అధైర్యపడకు. నిన్ను ఏడిపించే వాళ్ళందరి సంగతి నేను చూసుకుంటానమ్మా. ఇక నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ కష్టాలు నీకు తొలగిపోతున్నాయని సంతోషంగా ఉండు. అన్నిటిని విడిచిపెట్టి సంతోషంగా ఉండు బిడ్డా. నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. ఇక నీకెందుకు చెప్పు దిగులు భయము? ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.